కదా, మరలా దశమ భాగం అడుగుతాడు. దేవుడు కనిపించినప్పుడు నువ్వు అడక్కో, నీ
pastor John Paul garu, మీరు ఒక పాస్టర్ గారు అయ్యండి దశమ భాగం అడగకూడదు అన్నందుకు నేను చాలా చింతిస్తున్నానండి. సో దశమ భాగం అనేది పాస్టర్ గారు అడగాలండి. పాస్టర్ గారు సంఘ సభ్యులందరినీ దేవుని ఉగ్రత పాలు అవ్వకుండా వాళ్ళని సంరక్షించాలి, వాళ్ళని పరలోక రాజ్య వారసులు చేయాలి. సో దేవుని ఉగ్రత పాలు అవ్వకుండా వాళ్ళని కాపాడాలంటే పాస్టర్ గారు దశమ భాగాలు అడగాలండి. దశమ భాగాలు అడగాలి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి, దేవుని వాక్యానికి లోబడేటట్టు చేయాలండి. దశమ భాగం ఇవ్వడం అనేది దేవుని వాక్యానికి లోబడటం. ఎక్కడ దశమ భాగం ఇవ్వద్దు అని అనలేదండి. దశమ భాగం ఇవ్వాలి ఇవ్వాలి. పాస్టర్ గారు కూడా అడగాలండి. అడగకపోతే వాళ్ళు ఇవ్వరు, అప్పుడు దేవుని ఉగ్రత పాలు అవుతారు. ఇప్పుడు పాస్టర్ గారు ఎందుకుంటున్నారు? సంఘ సభ్యులు దేవుని ఉగ్రత పాలు అవ్వకుండా ఉండడం కోసం, వాళ్ళని సంరక్షించడం కోసమే కదండి పాస్టర్ గారు బోధిస్తున్నారు. మరి ఈ దశమ భాగం కూడా అంతే. ఈ దశమ భాగం అడుక్కోవడం.